Hi guys, welcome back to our channel New Creation 90. Friends, ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటి అంటే మేము వచ్చేసి కంపోస్ట్ తయారు చేసుకుంటున్నాం అనమాట. మేము మా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటాము కంపోస్ట్ అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఎవరికన్నా యూజ్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ కంపోస్ట్ వచ్చేసి మేము 2 మంత్స్ క్రితం తయారు చేసుకున్నాం అనమాట. అంటే మేము మొక్కలు స్టార్ట్ చేసిన తర్వాత ఈ కంపోస్ట్ అనేది తయారు చేసుకున్నాము. 60 డేస్ తర్వాత మేము ఈ కంపోస్ట్ అనేది ఓపెన్ చేసాము. అది ఎలా చేసుకున్నాము ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మేము ఫస్ట్గా ఇలాంటి పెద్ద టబ్ ఒకటి అయితే తీసుకున్నాము. దానికి కింద హోల్స్ అయితే చేసేసుకొని ఈ విధంగా స్టార్టింగ్ అయితే మేము మట్టిని ఈ విధంగా వేసుకున్నాము. మేము వచ్చేసి ఎక్కువగా ఈ కంపోస్ట్ అనేది ఎండు ఆకులతోనూ అలాగే కిచెన్ వేస్ట్తో తయారు చేసామన్నమాట. కొంచెం ఎండిపోయిన పేడను కూడా యూస్ చేసాము. ఎక్కువగా ఎండు ఆకులే యూస్ చేసామన్నమాట. ఎందుకంటే మాకు ఎక్కువగా డాబా మీద ఎక్కువగా ఆకులు అనేవి రాలుతూ ఉంటాయి. ఆ ఆకులన్నిటినీ కూడా మేము స్టోర్ చేసుకొని మేము పెట్టుకుంటూ ఉంటాము. దాన్నే ఎక్కువగా యూస్ చేసామన్నమాట. నెక్స్ట్ ఇందాక వేసింది ఎండిపోయిన పేడ అనమాట. అది వచ్చేసి మేము పేడను ముందుగానే తీసుకొచ్చి ఎండబెట్టుకొని ఈ విధంగా యూస్ చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కిచెన్ వేస్ట్ని అయితే మేము వేస్తున్నాము. కిచెన్ వేస్ట్ ఏంటంటే కొంచెం తక్కువగానే వేసాము. ఎందుకంటే కిచెన్ వేస్ట్ని మేము ముందుగానే వాటర్లో మిక్స్ చేసేసుకొని మేము పక్కన పెట్టుకున్నాము. దానిని మేము లాస్ట్లో యూస్ చేసాము. అందుకే కిచెన్ వేస్ట్ అనేది తక్కువ వేసాము ఇక్కడ. ఇంకన్నీ కూడా ఎండాకులతోనే ఈ కంపోస్ట్ అనేది తయారు చేసాము. ఇలా 1 by 1 మన దగ్గర ఏది వేస్ట్ ఉన్నా సరే ఈ విధంగా కంపోస్ట్కి మనం యూస్ చేసేసుకోవచ్చు. 1 by 1 మట్టి వేసుకున్న తర్వాత ఆకులు, ఆకుల తర్వాత మళ్ళీ మట్టి, మట్టి తర్వాత మళ్ళీ కిచెన్ వేస్ట్, ఇలా ప్రతిదీ కూడా 1 by 1 వేసుకుంటూ వెళ్ళాలి. చాలామంది మొక్కలున్న వాళ్ళు ఈ విధంగానే ఇంట్లో కంపోస్ట్ తయారు చేసేసుకుంటూ ఉంటారు కదా. చాలా మంచిదన్నమాట. మొక్కలు చాలా చక్కగా ఎదుగుతూ ఉంటాయి. మనం ఏమీ ఖర్చు పెట్టేది ఏం లేదు కదా. ప్రతిదీ వేస్ట్గా ఉన్నదాన్ని మనం ఈ విధంగా కంపోస్ట్ అనేది తయారు చేసుకుంటాము. ఖర్చు ఏమి ఉండదు కాబట్టి చక్కగా మనం తయారు చేసేసుకొని పెట్టుకున్నట్లయితే మన మొక్కలు కూడా చక్కగా ఎదుగుతాయి. నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ మట్టిని అయితే వేస్తున్నాము. ఇక్కడ చూపిస్తాను చూడండి, కిచెన్ వేస్ట్ అనేది ఈ విధంగా వాటర్లో మేము మిక్స్ చేసేసుకొని ఈ వాటర్ అనేది దీనిపైన ఇలా వేసుకుంటున్నాము. అందుకనే కిచెన్ వేస్ట్ అనేది తక్కువ వేసాము వాటర్ వేయడం వల్ల. నెక్స్ట్ ఇదంతా కూడా గట్టిగా లోపలికి ప్రెస్ చేసినట్లయితే మనకి ఇంకా స్పేస్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఎండాకులు మళ్ళీ ఎక్కువ అయితే వేసేసాము. మళ్ళీ దానిపైన మట్టిని ఈ విధంగా వేసి క్లోజ్ చేసేసాము.
ఈ విధంగా మేము ప్రిపేర్ చేసుకొని ఒక 60 డేస్ అయితే మేము పక్కన పెట్టేసాము. ఇక్కడ ఓపెన్ చేసింది 60 డేస్ తర్వాత ఓపెన్ చేసామన్నమాట. ఇక్కడ చూసారా, కంపోస్ట్ అనేది చాలా చక్కగా తయారైపోయింది. ఇక్కడ వచ్చేసి ఎర్రలు కూడా వచ్చేసాయండి. చాలా ఎర్రలు అయితే ఉన్నాయి. మీకు ఇక్కడ జూమ్ చేసి చూపిస్తాను. ఎర్రలు కూడా చాలా ఎక్కువగా వచ్చాయి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా జూమింగ్లో. ఇంకా చాలా ఎర్రలు ఉన్నాయి లోపల, నేను ఇంకా పైన ఉన్నాయి తీసాను అనమాట. ఈ విధంగా మొత్తం అంతా కూడా కింద వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఈ విధంగా మిక్స్ చేసుకున్నాము. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా మొక్కలన్నిటికి కూడా ఈ కంపోస్ట్ అనేది వేసుకుంటూ వెళ్ళాము. అయితే ఇక్కడ మేము చేసింది ఏంటంటే కంపోస్ట్ అనేది ఇలా వేయకూడదంట. తర్వాత మా మమ్మీ చెప్పారు, మాకైతే తెలియక ఈ విధంగా మట్టి అంతా పోసుకుంటూ వెళ్ళిపోయాము. కంపోస్ట్ అనేది కొంచెమే వేయాలి, అది కూడా కొంచెం మట్టి అంతా తీసి గొయ్యలాగా చేసి వేయాలంట. మాకైతే తెలియక ఇంకా అలా ఎక్కువ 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 అయితే వేసేసాము. ఇంక ఈసారి అయితే జాగ్రత్త పడాలి, మాకు తెలియక ఇలా చేసామన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మొక్కలు కూడా మంచిగానే ఎదుగుతున్నాయి ప్రజెంట్. నేను ఇక్కడ పచ్చిమిర్చి అనేది సరిగా రావట్లేదు అని చెప్పి ఒక వీడియోలో చెప్పాను కదా. ఇక్కడ మిర్చికి అయితే అంతా కూడా పూత వచ్చేసిందండి. ఇంకా మిర్చి రావడమే ఆలస్యము. ఇంకా ఈ కంపోస్ట్ అనేది వేసాం కదా, ఇంకా మంచిగానే వస్తాయి అని అనుకుంటున్నాను. మేమైతే ఈ విధంగానే తయారు చేసుకుంటామండి కంపోస్టు. మీరు ఎలా తయారు చేసుకుంటారన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమేమన్నా మిస్టేక్ చేసామా ఈ కంపోస్ట్ తయారు చేయడంలో, అలాగే ఈ కంపోస్ట్ ఎలా వేసుకోవాలి అన్నది మీకు ఒకవేళ తెలిస్తే కనుక ఖచ్చితంగా మాకు కొన్ని సజెషన్స్ ఇస్తే మేము అలా ఫాలో అవ్వడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి నేను తప్పకుండా ట్రై చేస్తాను. Okay friends, thank you for watching. Bye bye.